అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బకాయిలకు సంబంధించి important update. Employees health scheme, PRC, DA, DR, APGLI బిల్లుల చెల్లింపులపై మరో సంచలనం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ 500 లైక్స్. ఖచ్చితంగా లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆరోగ్య కార్డులు పనిచేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు నగదురహిత వైద్య సేవల కోసం నిర్దేశించిన ఆరోగ్య కార్డులు రెఫరల్ ఆసుపత్రిలో పనిచేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారండి. సో ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవి శివారెడ్డి కోరారు. ఆదివారం ఏపీ ఎన్జిఓ భవన్లో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ అసోసియేషన్ రాష్ట్ర సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడడం జరిగింది. ఉద్యోగులు ప్రతి నెల కూడా జీతంలో తమ వంతు నగదు చెల్లిస్తున్నా ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి నగదు చెల్లించడం లేదని, యాజమాన్యాలు వైద్య సేవలకు నిరాకరిస్తున్నాయని తెలిపారు. ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి ఉద్యోగులకు ఇబ్బందులు లేకుండా వెంటనే ఈ మెడికల్ బిల్స్కి సంబంధించి చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ ల్యాబ్ టెక్నీషియన్లను ఏళ్ల తరబడి ఉద్యోగోన్నతులకు నోచుకోవడం లేదని, వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం నుంచి రావాల్సిన ఉద్యోగుల బకాయిల చెల్లించేందుకు కూటమి సర్కార్ అయితే చొరవ చూపాలని కోరారు. ఇక ల్యాబ్ టెక్నీషియన్స్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వేణు, ప్రధాన కార్యదర్శి మూర్తి మాట్లాడుతూ ఒప్పంద ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయడంతో పాటు 159 పోస్టులను గ్రేడ్ 1 చేసి ఉద్యోగోన్నతులకు అవకాశాలు కల్పించాలని కోరారు. సో కాబట్టి ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చూసుకున్నట్లయితే సుమారుగా 25 వేల కోట్ల వరకు ఉన్నాయండి. ఈ బకాయిలన్నీ కూడా గత ప్రభుత్వం నుంచి ఏ ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు కాబట్టి త్వరగతిన కూటమి ప్రభుత్వం వీటికి సంబంధించి షెడ్యూల్ అయితే జారీ చేసి బకాయిలను చెల్లించేందుకు కృషి చేయాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.